ఉండ్రాళ్ళు చేసుకోవడానికి స్టవ్ పై కుక్కర్ గిన్నె పెట్టుకుని రెండు బౌల్లో వాటర్ వేసుకున్నానండి ఒక బౌల్కి. అలాగే కొద్దిగా జీలకర్ర, కొంచెం ఉప్పు కూడా వేసుకుని నానబెట్టిన పచ్చిశనగపప్పును కూడా వేసుకుని ఇది మరుగు పట్టిన తర్వాత దీంట్లో బియ్యం రవ్వ వేసుకుందాం. వాటర్ ఇలా మరిగి పట్టినప్పుడు మనం తీసుకొని కప్పు బియ్యం రవ్వను కూడా వేసేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్కర్లో ఒక విజిల్ వేయించుకుందాం. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఈ నూకని పక్కన పెట్టేసుకుందామండి. రవ్వలోకి కొంచెం నెయ్యిని అలాగే కొంచెం కొబ్బరి తురుముని కూడా వేసేసుకొని ఇది మొత్తంగా ఇలా కవర్ చేసుకుంటే ఈ వేడికి కొబ్బరిలోని పచ్చివాసన అంతా పోతుందండి. ఇది పట్టుకునేంత చల్ల వీలుగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత దీన్ని ఉండ్రాల కింద చేసుకోవాలి. బాగా మదిపేసుకొని నూకని ఇలా ఉండ్రాలు చేసేసుకొని పొయ్యి పైన ఆవిరికి పెట్టి ఉడికించేసుకుందాం. ఆవిరికి ఉండ్రాళ్ళన్నీ బాగా ఉడికినాయండి. అంతే, చాలా సింపుల్గా చేసుకుని వరి నూకతో ఉండ్రాళ్ళు రెడీ.